Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్యకు రాజుకి శోభనం ఆగిపోవడంతో ఇందిరాదేవి బాధపడుతుంది. ఇంత చేసి వృధా అయిపోయిందే, ఇప్పుడు అనవసరంగా ఈ ఇంట్లో గొడవ జరగడం వల్ల రాజు కావ్య ఇద్దరు కలవకుండా అయిపోయింది చ అని బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత అపర్ణ దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, పంతులు గారు ఏం చెప్పారో విన్నారు కదా, మరో ఆరు నెలల వరకు మంచి ముహూర్తం లేదని చెప్పారు. ఈ ముహూర్తం దాటితే ఎట్టి పరిస్థితుల్లో భార్యాభర్తలు కొత్త జంట అసలు ఒక్కటవ్వకూడదు. అలా ఒక్కటైతే ఇంట్లో వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ప్రాణ ప్రమాదం అని పంతులు గారు చెప్పారు కదా అని అనగానే, ఆ అవునపర్ణ, నేను ఈ విషయం కావ్యకు చెబుతాను అని చెప్పి, అమ్మ కావ్య నువ్వు రాజు దూరంగా ఉండండి అని అనగానే, అదేంటి అమ్మమ్మ గారు, మీరే కదా ముహూర్తం పెట్టించారు, ఇప్పుడేంటి ఇలా అంటున్నారు అని అంటే, అమ్మ కావ్య ఈరోజు మీకు శోభనానికి ముహూర్తం పెట్టించాము, కానీ మీరిద్దరూ ఒకటి కాలేదు. ఈ ముహూర్తం దాటితే ఆరు నెలల వరకు అన్ని దుర్ముహూర్తాలున్నాయని పంతులు గారు చెప్పారు. ఇలాంటి దుర్ముహూర్త సమయంలో కొత్త జంట ఒక్కటైతే ఖచ్చితంగా ప్రాణ ప్రమాదమని కొన్ని గ్రహాలు ఘోషిస్తున్నాయని పంతులు గారు చెప్పారు. మీరిద్దరూ భార్యాభర్తలు అయినప్పటికీ పెళ్ళై సంవత్సరం అయినా కూడా ఎంతవరకు మీరు ఒక్కటి కాలేదు. మీ ఇద్దరిని ఒక్కటి చెయ్యాలి అనుకుంటే ఇప్పుడేమో ఇంట్లో ఇలా జరిగింది. కొన్ని రోజులు దూరంగా ఉండాలమ్మా కావ్య, అంతా నీ చేతుల్లోనే ఉంది అని అనగానే, అయ్యో అమ్మమ్మగారు, నాకు మీ బాధ అర్థమైంది. పెద్దలు అన్నీ ఆలోచించి కొన్నిటికి కొన్ని శుభ ముహూర్తాలు సూచిస్తారు. వాటి ప్రకారం నడుచుకుంటే అంతా మంచే జరుగుతుంది. మీరు ఇంతిదిగా చెప్పినా కూడా మేము వినకుండా ఎందుకుంటాము? ఆయన గురించి నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి ఇక కావ్య మాటిస్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇక బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది? నేను అనామికని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఎవరు వద్దని చెప్పినా నేను తనే కావాలని చెప్పి పట్టుబట్టుకొని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అలాంటిది అనామిక ఎందుకింత మోసం చేస్తుంది? అప్పుని నన్ను ఎందుకు ఇలా జ ఇలా అందరి దగ్గర చులకన చేస్తుంది? నాకు పరువు తీయడమే కాకుండా అప్పు పరువు కూడా తీస్తుంది. ఇలాగే నేను వదిలేయడం కరెక్ట్ కాదు, ఇంకా తనతో ఉండడం కరెక్ట్ కాదు. తనకి ఏం కావాలో అది నేను ఇచ్చేస్తాను. తనైతే నా జీవితంలో ఉండడానికి ఇక అర్హత కోల్పోయింది.
ఎలాంటి లక్షణాలైతే నా భార్యలో ఉండకూడదని ఇన్నాళ్ళు అనుకున్నానో అవే లక్షణాలు అనామికలో ఉన్నాయి. అలాంటి తనతో ఒక్క క్షణం కూడా నా జీవితాన్ని నేను పంచుకోలేను అని చెప్పి అనామిక దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అనామిక, నువ్వు బాధపడి నేను బాధపడి ఎందుకు చెప్పు, ఇద్దరం విడాకులు తీసుకుందాం. మనిద్దరు మనసులు కలిసాయనుకున్నాము, కానీ కలవలేదు. ఆకాశం భూమి కలిసినట్టే కలుస్తాయి, కానీ అవి ఎప్పటికీ కలవవు. అలాగే మన మనసులు కూడా. నీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, నీ వ్యక్తిత్వం వేరు, నా వ్యక్తిత్వం వేరు. మనిద్దరికీ ముడిపడదు. అందుకనే నేను ఓ నిర్ణయానికి వచ్చాను. ఇందులో మనం గొడవ పడద్దు, మన పరువుని బజారుకెక్కించద్దు. కాబట్టి సామరస్యపూర్వకంగా మనిద్దరం విడిపోదాము. నీకేం కావాలో చెప్పు. నిన్ను నేను బాధ పెట్టాలని కాదు, నేను నీకు సరి జోడీ కాదు, అందుకనే నేను చెబుతున్నాను. నీకేం కావాలో చెప్పు అని అనగానే, నాకేం కావాలని అడుగుతున్నారా, మీరే కావాలి అని అంటుంది. అబద్ధం, అదంతా అబద్ధం. నువ్వు ఇంకలాంటివి చెప్పినా అవన్నీ కూడా జరగని పని. నా వెనుక ఉన్న ఆస్తే కదా కావాలి అని అంటాడు. వద్దు, నాకవేమీ వద్దు అని అంటుంది. చూడానామిక, మనిద్దరి బంధం చాలా వరకు తెగిపోయింది. ఇంకా నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నీ మీద నాకైతే ప్రేమ పుట్టదు, కలగదు కూడా. జీవితంలో మనిద్దరం ఎప్పటికీ ఒకటి కాలేమో. నా మనసు అంతలా ముక్కలైపోయింది. నేను చాలా సెన్సిటివ్. ఎంత ప్రేమిస్తానో నాకు తేడా వస్తే అంతలా ద్వేషిస్తాను. దయచేసి నా జీవితంలోని నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని అంటాడు. ఇక అలా చెప్పేసి కళ్యాణ్ బయటికి వెళ్ళిపోతాడు. అనామిక ఏడుస్తూ వాళ్ళ అమ్మకి నాన్నకి ఫోన్ చేస్తుంది. ఇక కళ్యాణ్ ఏమైతే అన్నాడో ఆ మాటలన్నీ అమ్మ నాన్నలతో చెప్పడంతో వాళ్ళిద్దరూ ఆలోచిస్తారు. బాగా ఆలోచించి ఇలా అంటారు, అమ్మా అనామిక, నువ్వేమి బాధపడకు. ఇదంతా నువ్వు ముందే ఊహించావు కదా, పెళ్ళి కాకముందే ఇదంతా నీకు తెలుసు, ఇలాంటి పరిస్థితి వస్తుందని కూడా తెలుసు. అన్నిటికీ సిద్ధపడే నువ్వు పెళ్లి చేసుకున్నావు. అలాంటప్పుడు ఎప్పుడెందుకు బాధపడతావు? బాధపడాల్సిన అవసరం లేదు. ముందు అల్లుడు గారు చెప్పినట్టు విను అని అనడంతో, అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది కోపంగా అనామిక. నేను మాట్లాడడం ఏంటే, అల్లుడు గారు ఏం చెప్తున్నారో అలాగే చెయ్యు. ఆయన ఆస్తి ఇస్తానంటున్నారు కదా, ఆస్తి తీసుకో అని అంటే, అమ్మా అప్పుడు నీ కూతురు జీవితం ముక్కలైపోయినట్టేనమ్మా, ఆస్తి చూసి సంతోషపడాలా అని అంటే, పిచ్చిదానా, నిన్ను ఆస్తి తీసుకోమన్నాం అంతే, విడిపోమని చెప్పామా ఏంటి? ఆస్తి తీసుకున్న మరుక్షణం నువ్వు విడాకులు ఇవ్వను అను ఎదురు తిరుగు. ఇంకా అలాగే అవసరమైతే ఎవరి వల్ల నీకు అల్లుడు గారికి మధ్య బంధం చెడిందో వాళ్ళని పట్టుకో, వాళ్ళని బ్రతిమాలి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మళ్ళీ నీ బంధాన్ని పునరుద్ధరించుకో. అర్థమైందా? ఆ అప్పు వల్లే కదా నీ జీవితం ఇలా భ్రష్టు పట్టిపోయింది.
ఆ అప్పుతో ఫ్రెండ్షిప్ చెయ్యు. తనని నువ్వు బ్రతిమాలి ఒప్పించి మళ్ళీ నిన్ను కళ్యాణ్ను కలపమని దొంగ నాటకాలు నటించి నువ్వు అప్పుకి దగ్గరవు. కళ్యాణ్ వైపు నుంచి నువ్వు ఎంత నరుక్కొచ్చినా వేస్ట్. అప్పు వైపు నుంచి నువ్వు నరుక్కొస్తేనే నీ జీవితం బాగుంటుంది. అలా అని చెప్పి అల్లుడు గారి దగ్గర నిన్ను అణిగిమణిగి బ్రతకమని నేను పొరపాటును కూడా చెప్పను. కాకపోతే పరిస్థితులు నీకు అనుకూలంగా వచ్చే వరకు నిన్ను నటించమని చెప్తున్నాను. అర్థమైందా అని అంటే అర్థమైందమ్మా. ముందు కళ్యాణ్ చెప్పినట్టు ఆస్తి తీసుకుంటాను. ఆస్తి తీసుకున్న మరుక్షణం ప్లేట్ ఫిరాయిస్తాను అని అనామిక అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాహుల్ అందమైన అమ్మాయిలతో చాటింగ్ చేస్తూ ఉంటాడు ల్యాప్టాప్లో. ఇక రుద్రాని వస్తుంది. రుద్రాన్ని గమనించి కొడుకుని మందలిస్తుంది. ఏం పుట్టుక పుట్టావురా నువ్వు, అసలు ఇలాంటి సిగ్గుమాలిన పనులు ఎలా చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నీకు అమ్మాయిలతో చాటింగ్లేంటి, అసలు ఏంటిదంతా? ఇప్పటికే నువ్వు చేసిన పాడు పని వల్ల ఆ స్వప్న నెత్తినెక్కి కూర్చుంది. ఇప్పుడేమో నువ్వు ఇలా చేస్తున్నావు, ఇంకా మారవా? ఆ రాజును చూసి బుద్ధి తెచ్చుకోవా? ఆ కళ్యాణ్ని చూసి సిగ్గు తెచ్చుకోవా? ఇంకెప్పుడు నేర్చుకుంటావురా? మంచి వాళ్ళతో సావాసం చేస్తే మంచి బుద్ధులు వస్తాయి, చెడ్డ వాళ్ళతో సావాసం చేస్తే చెడ్డ బుద్ధులు వస్తాయి అని అంటారు. కానీ నీ విషయంలో అది తారుమారైపోయింది. ఈ ఇంట్లో నువ్వు పుట్టి పెరిగినా కనీసం ఒక్కరి బుద్ధులు కూడా నీకు రాలేదు అని రుద్రాని అంటుంది. అమ్మా అంటే నాకు నాన్నగారు బుద్ధులు వచ్చాయేమో అని అంటాడు. మీ నాన్నగారు అలాంటి వ్యక్తి ఏమీ కాదు. నిజానికి మీ నాన్నని నేనే వదిలేశాను. మీ నాన్న నన్ను వదిలేయలేదు. ఆయన చాలా మంచివారు. నేనే ఇంట్లో తిష్ట వేయాలని తెలివిగా ఆయన్ని వదిలించుకున్నాను. నేనంటే పంచప్రాణం. పరాయి ఆడదాని మొహం కూడా నా భర్త ఎప్పుడూ చూడలేదు. కాకపోతే డబ్బు లేదు, ఆస్తి కోసం ఈ ఇంట్లో తిష్ట వేయాలని ఆయన్ని నేను వదులుకున్నాను అని అంటే మరి ఎవరు బుద్ధులొచ్చాయి అని అంటాడు. అదంతా తర్వాత సంగతి, ముందు ఇలాంటి పనులు మానే అని అంటుంది. మమ్మీ నీకెలా చెప్పను, నా బాధ నీకు అర్థం కాదు. స్వప్నని పెళ్లి కాకముందు ఇష్టపడ్డాను. అప్పుడు తన మీద ప్రేమ ఉండేది. నా వల్ల తను తల్లి అయింది. ఎలా తల్లి అయింది అంటే అది స్వప్న తెలివిగా నన్ను తన బుట్టలో వేసి తెలివిగా నన్ను తండ్రిని చేసింది. నిజానికి నాకు ఆశలు ఉంటాయి కదా మమ్మీ. ఈ స్వప్న కా స్వప్న మీద అప్పుడు ప్రేమ ఉండేది, కానీ ఇప్పుడు అస్సలు ప్రేమ లేదు. తనని చూస్తుంటేనే చిరాకొస్తుంది. ఎప్పుడెప్పుడు తను వెళ్ళిపోద్దా అని ఎదురు చూస్తున్నాను, కానీ ఎప్పటికీ తను వెళ్ళడం లేదు. నేను మాత్రం ఇలా ఎంతకాలం ఉంటాను? అందుకనే అని అంటే అందుకనే పరాయి ఆడపిల్లలతో చాటింగ్ చేస్తావా?
మొహం పగిలిపోద్ది అని అంటుంది. నీ బాధ నాకు అర్థమైంది, నువ్వు కొంచెం ఓపిక పట్టు. ఈ స్వప్న నీ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి, అదే మనకి కావాల్సింది. ఈ స్వప్న వెళ్ళిపోతే అపర్ణ అపర్ణ వదిన ఫ్రెండ్ కూతురు, తనతో నీకు పెళ్లి జరిపిస్తాను, ఎప్పటికీ నా లక్ష్యమైతే అదే అని రుద్రాణి అంటుంది. అమ్మా అదంతా జరగని పనమ్మా, ఎందుకంటే స్వప్న ఇప్పటికే తల్లి కాబోతుంది, ఇంకో రెండు మూడు నెలల్లో తను బిడ్డని కనేస్తుంది. ఇక స్వప్న మీద నాకు కోపం ఉంటుందేమో కానీ నా బిడ్డ మీద నాకు కోపం ఉండదు కదా. ముందు ముందు నేను కూడా కన్విన్స్ అయిపోయి ఆ ఇష్టం లేని స్వప్నతో నా జీవితాన్ని నేను వెళ్ళబుచ్చాల్సిందే మమ్మీ అని బాధపడుతూ చెబుతాడు. ఒరి పిచ్చి మొహమోడా, అసలు నీకు ఆ స్వప్న ఉండదంటే స్వప్న కడుపులో బిడ్డ మాత్రం ఉంటుందా ఏంటి? ఆ బిడ్డకి ఆల్రెడీ నేను పిండం పెట్టేశాను అని అంటుంది. అంటే మమ్మీ అని అంటే అవునరా, ఆ బిడ్డను అసలు భూమి మీదకే నేను రానివ్వను, వీలైతే స్వప్నని కూడా పైకి పంపించేసే ప్లాన్ నా దగ్గర ఉంది అని అంటుంది. సరే మమ్మీ, నువ్వు ఆ పని చెయ్యు, అప్పుడు నీ సుపుత్రుడు కూడా బుద్ధిమంతుడుగా మారిపోతాడు. సరే మమ్మీ, ఫ్రెండ్స్ నన్ను పార్టీకి పిలిచారు, పార్టీకి వెళ్తాను మమ్మీ అని అంటే, మరి స్వప్నకి చెప్పావా అని అనగానే, స్వప్నకి చెబితే అసలు వెళ్ళనిస్తుందా? పెళ్ళైన దగ్గర నుంచి ఓ పార్టీ లేదు, అసలు ఏమీ లేదు, ఫ్రెండ్స్తో మా మామూలుగా మాట్లాడుకున్నది కూడా లేదు. అందుకే తనకేమీ నేను చెప్పను, వచ్చేదాకా నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చేయి మమ్మీ, పాపం నా ఫ్రెండ్ ఎప్పటి నుంచో పిలుస్తున్నాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ పార్టీలో తన ఫ్రెండ్తో ఎంజాయ్ చేస్తాడు. ఇక ఒళ్ళు తెలియకుండా బాగా తాగి తూలుతూ ఉంటాడు. ఇక అలా తూలుతూ తూలుతూ వాష్రూమ్లోకి వెళ్ళి కాలు జారి పడిపోతాడు. ఇక ఆ సమయంలో అక్కడే ఉన్న యాసిడ్ బాటిల్ రాహుల్ మీద పడిపోవడంతో రాహుల్ ప్రైవేట్ పార్ట్స్ మీద ఆ యాసిడ్ మొత్తం పడిపోతుంది. ఇక అరుస్తూ కేకలు వేస్తూ స్పృహ తప్పి పడిపోతాడు రాహుల్. ఇక తర్వాత ఫ్రెండు మిగతా వాళ్ళ సాయం తీసుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. రుద్రానికి కాల్ చేసి ఇలా జరిగింది అని చెప్పడంతో రుద్రానితో పాటు కుటుంబం అంతా కూడా హాస్పిటల్కి పరుగు పెడతారు. ఇక హాస్పిటల్కి వెళ్ళాక అపస్మారక స్థితిలో రాహుల్ పడి ఉంటాడు. రుద్రాని ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత రాజ్ డాక్టర్స్ని బ్రతిమాలతాడు. ఏమైంది డాక్టర్, అసలు ఏమైంది? ఏదైనా కూడా రాహుల్ అయితే బ్రతకాలి, రాహుల్కి ఎలాంటి ప్రమాదం ఉండకూడదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆ డబ్బు ఖర్చంతా మేం పెట్టుకుంటాము, తన ప్రాణాలకైతే ప్రమాదం కాకూడదు అని అంటే, చూడండి రాజ్ గారు, తన ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ ఇకపై తనకి పిల్లలైతే పుట్టరు.
సంతానం కలిగించే ముఖ్యమైన భాగాలైతే కాలిపోయాయి. ముందు ముందు అయితే తనకి పిల్లలు పుట్టరు అని చెప్పగానే రుద్రాణి చాలా బాధపడుతుంది. ఇక అపర్ణ రుద్రాణి దగ్గరికి వచ్చి, రుద్రాణి నీ కడుపు చల్లగా, రాహుల్ ప్రాణాలకేమీ ప్రమాదం కాలేదు, నీకు సంతోషమే కదా. ముందు రాహుల్ బ్రతికి బట్టబడ్డా బ్రతికి బట్ట కట్టాడు. అదే గాని ప్రాణాలు పోయుంటే, ఏ మొహం మీదో పడిపోయి ఉంటే ఎంత ప్రమాదం అయ్యేది. అదృష్టవశాత్తు ప్రాణాలకేం ప్రమాదం లేదు. కాకపోతే పిల్లలు పుట్టరు అని డాక్టర్ చెబుతున్నారు. పుట్టకపోతే ఏమి, ఎలాగో స్వప్న కడుపుతోనే ఉంది కదా, ఎలాగో మీ ఇంటి వారసుడిని తన కడుపులో మోస్తుంది కదా, అది చాలదా? అన్నీ బాగుండి సంతానం కలగని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మీకు అదృష్టవశాత్తు స్వప్న తన కడుపులో మీ వారసుడినో వారసురాలనో మోస్తుంది. ఇంకా ఎందుకు బాధపడతావో, నీ కొడుకు బ్రతికి బట్టగట్టాడని సంతోషించు అని అపర్ణ ధైర్యం చెప్తుంది. ఇంకా తర్వాత ధాన్యలక్ష్మి కూడా, అవును అవును రుద్రాని, నీ కొడుకు ప్రాణాలతో బయటపడ్డాడు, అంతకంటే ఇంకేం కావాలి చెప్పు. సంతానం లేదు అనుకోవడానికి కూడా లేదు. స్వప్న కూడా ఎలాగో తల్లి కాబోతుంది, నీ కొడుకు తండ్రి కాబోతున్నాడు, ఇంకా అంతకంటే ఏం కావాలి? డాక్టర్ గారు చెబుతున్నారు కదా, ఒక సంతానం అయితే కలగదు, కానీ ఇంతకు ముందులాగా మామూలుగానే ఉండొచ్చు, దాంపత్య జీవితానికి కూడా ఇబ్బంది లేదు, పిల్లలు మాత్రమే పుట్టరు అని చెప్పారు కదా. చెప్పినా కూడా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అనగానే రుద్రాని ఒక్కసారి జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది. ఈ స్వప్నని, స్వప్న కడుపులో బిడ్డని పైలోకాలకు పంపించేసి నా కొడుకుకి ఓ కోటీశ్వరాలతో పెళ్లి చేసి వాళ్లకు పుట్టబోయే బిడ్డ పుట్టుకతోని కోటీశ్వరుడు అని అందరికీ పరిచయం చేయాలనుకున్నాను. కానీ నా కొడుకుకి ఇంత దారుణమైన శిక్ష ఆ దేవుడు విధించాడు. ఇక జీవితంలో నా కొడుకుకి మరో పెళ్ళి అన్న ప్రస్తావనే జీవితంలో నేను మర్చిపోయేటట్టు చేసి నాకు కూడా దేవుడు బుద్ధి చెప్పాడు అని ఇక రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇక ఇప్పటికైనా రుద్రాణి రాహుల్ మారుతారా, లేదంటే ఇంకా కోపంతో రగిలిపోయి ఏం చేస్తారు, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.